భగవద్బంధువులారా, మనకి తెలుగులో సామెత ఒకటి ఉంది. దాసుడి తప్పులు ఏమిటి? దండముతో సరి. దండం అంటే రెండు అర్థాలు ఉన్నాయి. చితకొట్టేయడం ఒక అర్థం ఉంది, దండం నమస్కరించడం అని. రెండోది చెప్పుకుందాం ఇవాళ. ఎవరికి నమస్కరిద్దామండి? మంచివాడికి నమస్కరించాలి, సత్పురుషుడికి. మనకి మన ఇంట్లో అద్దంలో తప్ప మంచివాడు ఎక్కడ కనిపించడు. మరి ఏం చేయాలి? అందుకోసం అని చెప్పి మనకి కాలనియతి పాటిస్తూ ఎప్పుడు నిద్ర లేచినా కూడా సమయం తప్పకుండా ఉండేవాడు, అందరికంటే ముందు జాగ్రత్తగా లేచేవాడు సూర్య భగవానుడు. ఆయన కర్మసాక్షి. ఉదయం లేవగానే సూర్యుడికి నమస్కరించండి, ఇది మీకు క్షేమం కలుగుతుంది. ఎలాగా? పాపాలన్నీ పోతాయిట. ఇదెక్కడ గొడవయ్యా అంటే, సూర్య ఆరాధన వల్ల తెలిసి చేసిన పాపము, తెలియక చేసిన పాపం కానీ, యాదృచ్ఛికంగా చేసిన లేదా ప్రమాదవశాత్తు చేసిన ఇలాంటి పాపాలన్నీ తొలగిపోతాయి. సూర్య ఆరాధన, సూర్య ప్రతిమని పెట్టుకుని కానీ, సూర్యుని రూపాన్ని ముగ్గుతోటి చిత్రీకరించుకుని కానీ శ్రద్ధగా పారాయణ చేయండి. దీనివల్ల అన్ని తప్పులు కూడా సవరించబడతాయి, నిర్మలమైన మనస్సు కలుగుతుంది. ఇది ఇవాల్టి మంత్రం. చూడండి. యత్ దేవహేళనం దేవా దేవాసః చక్రుమా వయం ఆదిత్యాః తన్నో యూయం ఋతస్య ఋతేన ముంచత్. ఓ దేవతలారా, ఓ వసువులారా, మీ అందరికీ కూడా మేము తప్పే చేస్తుంటాం. మా ప్రవర్తనలో దేవుళ్ళని పిలిచి అవమానించక్కర్లా, సరిగ్గా భోజనం చేయలేకపోవడం, అది కూడా అన్నదేవతని అవమానం చేసినట్టే. మార్గం మీద సరిగ్గా నడవకపోవడం, దానివల్ల ఏమిటి? చుట్టుపక్కల వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు, భూమిని కూడా ఇబ్బంది పెట్టినట్టు. ఇలాంటి మీరు చేస్తున్న ప్రతి పనిలో మంచితో పాటు మీకు తెలియకుండానే తప్పు కూడా చేసే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే యత్ దేవా దేవహేళనం, ఓ దేవతలారా, మిమ్మల్ని మేము ఎక్కడైనా కానీ అవమానించావేమో అయ్యుండొచ్చు. దేవాసహ చక్రుమా వయం, దేవతలారా మీకు ఎక్కడైనా తప్పులని చేసి ఉండొచ్చును, అవమానం చేసి ఉండొచ్చును.
ఆదిత్యాః తస్మాన్నో యూయం ఆదిత్యులారా. ఏమండి, సూర్యుడే అని చెప్పి ఇప్పుడు ఆదిత్యులారా అని బహువచనం అంటారు ఏమిటండి అంటే, ఆదిత్యుడు మనకున్న 12 నెలలున్నాయే, చైత్రం వైశాఖం జ్యేష్ఠమని ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రూపంలో ఉంటాడు ఆయన. అందుకని ద్వాదశ ఆదిత్యులు. ఓ ఆదిత్యులారా, తస్మాన్ నో యూయం, మీరొచ్చి మమ్మల్ని రక్షించాలి. ఎలాగా? ఋతస్య ఋతేన పరిపాహి అంటే ఇంద్రియ నిగ్రహం కోల్పోతాం మేము, ఇంద్రియాలకు అపచారం చేశాం, దేవతలకు అపచారం చేశాం, ఇవన్నీ కూడా చేశాం. అంచేత ఋతస్య ఋతేన ముంచత్. ఋతం అంటే అర్థం సత్యభాషణమే కాదు, మనము చెయ్యవలసిన పనిని సక్రమంగా చేయుట, కర్మానుష్ఠానము. చెయ్యకూడనివి చేసేవి రెండూ ఉంటాయి కదా. ఆ చేయకూడని వాటి లోపల ప్రమాదం చేత కానీ, భ్రమ చేత కానీ, మోసం చేద్దామనే కానీ, లేదా ఇది చేస్తే ఏమవుతున్న నిర్లక్ష్యం చేత, ఇలాంటి వాటన్నిటినీ కూడా ఋతస్య ఋతేన ముంచత, మమ్మల్ని సత్యవాక్కులుగా ఉండేలాగా దయచేసి రక్షించండి. మీరు ఎప్పుడైనా భారతదేశంలో చాలా చోట్ల స్టాప్ అండ్ గో అని ఉంటుంది. ఎంతమంది తమ వాహనాలు ఆపి పెడుతున్నారు? వెళ్ళరు, అది అలాగా పెడుతూనే ఉంటారు, దాని ఉంది. కానీ ఇతర దేశాల్లో చూడండి, అక్కడ అనగానే ఎంత వేగంగా వస్తున్నవాడైనా ఆగుతాడు, ఆగి రోడ్డు దాటుతాడు, వాహనంలో కానీ నడిచినవాడు కానీ. ఇది ఋతస్య ఋతేన ముంచత. ఇతర దేశాల్లో నేర్చుకోవాల్సిన ఇలాంటివి నేర్చుకోవాలి. వాళ్ళ ఫ్యాషన్లు, కబుర్లు, అలవాట్లు కాదు చేయాల్సింది. గమనించండి. యస్మాత్ యత్ దేవాః దేవహేళనం దేవాసః చక్రుమా వయం ఆదిత్యాః తస్మాన్నో యూయం ఋతస్య ఋతేన ముంచత. తొలగించవయ్యా స్వామి. ఇంకొక రహస్యం ఏమిటంటే, మన ఇంట్లో చాంచల్య బుద్ధి కలిగిన పిల్లలుంటే వాళ్ళ కోసం వాళ్ళ చేత 3 సార్లు చదివించండి. ఇది వెంటనే వాళ్ళల్లో మార్పు వస్తుంది. స్వస్తి.